Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా మన గురుదత్త ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దామండి. ఆ టాపిక్ ఏంటంటే ఆత్మ అనాత్మల వ్యత్యాసం గురించి మనము ఈరోజు ఈ వీడియో చేసుకోబోతున్నాము. ఆ తండ్రి దయ వలన మాత్రమే. ఈ విశ్వంలో మనకు కనిపించే ఈ సమస్త పదార్థాలు అనాత్మయే, అంటే ఆత్మ కానివే, అంటే సర్వ స నశ్వరమైనవే, అంటే నశించిపోయేవే. వీటిని చూసే వివేకవంతుడు మాత్రమే ఆత్మ అనాత్మల వ్యత్యాసం గమనింపగలడు. ఈ ఆత్మకు అనాత్మకు సంబంధించినట్టి వివేచన అనేక గ్రంథాలలో ప్రతిపాదింపబడ్డది. వివేకి అయినవాడు అంటే జ్ఞానవంతుడు. జ్ఞానవంతునికి అంతర్దృష్టి ఉంటుంది, అవివేకికి అది ఉండదు. అంతర్దు అంతర్దృష్టి ఉండటం వలన వివేకి అయినవాడు ఈ సుఖ దుఃఖాల యొక్క మూల కారణాన్ని తెలుసుకోగలుగుతాడు. ఇది దత్తయోగ సాధనతో సాధ్యమవుతుంది, అర్థం చేసుకోగలరు. ఈ విధమైన వివేకం వలన ఈ ప్రపంచం, ఈ జీవితం ఎండ మావుల వంటివని తెలుసుకుంటాడు, కోరికల వెంట పరిగెత్తడు. ఇటువంటి వివేకం కలవాడు ఈ ప్రపంచం అంతా అశాశ్వతమని, ఆత్మ ఒకటే శాశ్వతమని గుర్తించగలుగుతాడు. దత్తయోగ సాధన చేసిన వారు సాధన నిరంతరం చేయాలి. ఇలా ఆత్మనిష్ట సాధించడం ఎలా? శరీరం సుఖాసనం, రెండు ప్రాణాయామునకు అనులోమ విలోమ సమ ప్రాణాయామము, మూడు మనసుకి రెండు అక్షరాల మంత్రము, నాలుగు బుద్ధి భూమధ్యంలో దృష్టి నిలిపి ఉంచడము, ఐదు చిత్తవృత్తి నిరోధం కొరకు భవరూపమైనటువంటి ఈశ్వర దర్శనము. ఈ ఐదు లక్షణాలని సాధనాలని ఏకాకాలంలో చేస్తే త్రికరణములు ఒక సూత్రం మీదికి వచ్చేస్తాయి.
శరీరం, ప్రాణం, మనసు, బుద్ధి, చిత్తం వీటిని ఏకకాలంలో సరైన దారిలో, ఒకటే దారిలో పెట్టాలి. సాధన చేస్తేనే మనకు ఇది సాధ్యమవుతుంది. ఆరు, అహంకారమునకు నేను అనే లక్షణం ఉంది. ఆ నేను అనే లక్షణాన్ని భావరూప ఈశ్వర దర్శనంతో ఐక్యత చెందించడం. ఏడు, ఏ దర్శనమైతే నువ్వు పొందుతున్నావో అది సద్గురువు కానీ, ఈశ్వరుడు కానీ, ఇష్ట దైవం కానీ ఆ దర్శనంతో ఏకత్వ అనుభూతిని పొందడం. ఎనిమిది, ఐక్యత అనుభూతి పొందితే అంతఃకరణ జ్ఞాతతో కలిసిపోతుంది. తొమ్మిది, ఈ స్థాయికి వస్తే మీ ఊపిరి మీకే పెద్ద శబ్దం శబ్దంతో వినబడుతుంది. మీరు ఉన్నటువంటి అంతరంగిక నిశ్శబ్దం వలన క్రమేపీ ప్రాణవేగం తగ్గుతూ వస్తుంది. పది, ఈ దశలో శరీర, ప్రాణ, మనో, బుద్ధి, చిత్త, అహంకారముల యందు ప్రవర్తిస్తూ ఉన్న చైతన్యం విరమించడం మొదలు పెడుతుంది. కదలగలిగి సశక్తమైన ఉన్నటువంటి స్వ సర్వేంద్రియములు శక్తి వినిమయం నిరోధించబడి పూర్ణమైనటువంటి శక్తిని పొందుతూ ఉన్నాయి. పదకొండు, ఇలా మెలకువ, కల, నిద్ర అనే మూడు అవస్థలయందు ధారణ చేయడం వల్ల నీ స్వరూపం అయినటువంటి స్వప్రకాశం నీ పాల భాగంలో ప్రత్యక్షమవుతుంది. నీ స్వరూపం అయినటువంటి స్వప్రకాశం నీ పాల భాగంలో ప్రత్యక్షమవుతుంది. పన్నెండు, ఆ ప్రకాశమే సర్వవ్యాపకమైన ఈశ్వరుడు. ఆ ప్రకాశమునకు ఆధారభూతమైన బిందు స్థానం సహస్రారము. పదమూడు, ఈశ్వర హంస అనుభవము పూర్తి అయిన తర్వాత క్రమముగా ద్వాదశాంతమైనటువంటి భ్రూమధ్యము నుంచి బ్రహ్మరంధ్రము దిశగా సూక్ష్మ చలనము స్థిరమై శాంతమై తేజో దీపకమై శిరోభాగం అంతయు దేహమంతయు వ్యాపకమై ప్రకాశమునే శరీరంగా ధరించి ఉన్నావు అని తెలుస్తుంది. పద్నాలుగు, సదా ఈ తేజ శరీర ధారణచే నీ సర్వేంద్రియములో చైతన్యవంతములై స్వాత్మ ప్రకాశమై సహస్రార స్థానమున నిలకడ చెందుచున్నవి. ఈ స్వప్రకాశ తేజో మండలమునందు స్థూల సూక్ష్మ కారణ స్పర్శలు విలీనం కాగా బిందు మధ్యమునందు మాత్రమే నిలకడ చెందుటయే సమాధి స్థితి.
ఈ స్థానమునందు నిలకడ చెంది సాక్షివై అభిమాన త్యాగం చేసి సర్వ వ్యవహారములను కర్మకు అతీతమైన లీల మాత్రముగా దేహాత్మ భావం నుండి విడివడి అంతరాత్మయందు స్థితుడవు అగుచున్నావు. ఈ ప్రాణ నిరోధం, మంత్రానుష్ఠానం, దృష్టియందు నిలకడ, ఈశ్వర దర్శనం, స్వప్రకాశ సాక్షాత్కార హేతువై జ్ఞానోదయం అగుచున్నది. ఎచ్చట చూసినా ఏ ఇంద్రియ జ్ఞానమైనా ప్రకాశ రూపముగానే గుర్తించబడుచున్నది. అనేకముగానున్న జగత్తు అంతా ఈ ప్రకాశమందే విలయం చెందుచున్నది. నేను ప్రకాశ రూపుడను, తేజో రూపంగానున్న ఈశ్వరుడను నేను, అంతటా నేనే ఉన్నాను, అన్ని నాయందున్నవి అనేడి ఆత్మనిష్ట కలిగి స్థిరంగా ఉంటాడు. బాధ నీతి. మనమంతా విముక్తులమే, మనకే బంధం లేదు. మనం భగవంతుని నుండి నిప్పు కణాల వలె వచ్చాము, తిరిగి ఆయననే చేరుకుంటాము. శ్రీ శంకరాచార్యులు అట్లా అయితే అన్ని రకాల పాపాలను ఎందుకు చేయకూడదు? జవాబు: మనకు ఆత్మకి బంధం లేని మాట నిజమే. చివరికి నీ మూలంలో నీవు చేరుతున్నావన్నదే నిజము. ఈలోగా నీవనే అనేక పాపకార్యాలు చేస్తే వాటి ఫలితాన్ని అనుభవించాల్సిందే, దాన్ని తప్పించుకోలేవు. ఎవరైనా వచ్చి నిన్ను బాదుతూ ఉంటే నేను విముక్తుణ్ణి, ఈ దెబ్బల వల్ల నాకే బంధం లేదు, నాకే బాధ లేదు, వాడు కొట్టితే కొట్టని అనగలవా? అట్లా నిజంగానే నీకనిపిస్తే నీ ఇష్టం వచ్చినట్లు నీవు చేయవచ్చు. నీవు విముక్తుణ్ణి అని పెదవులతో అనటంలో అర్థమేమిటి? ప్రశ్న: ప్రపంచమంతా ఈశ్వరుని లీలా అని, అంతా బ్రహ్మమయమని అంటారు. అటువంటప్పుడు దురభ్యాసాలను విడనాడాలని ఎందుకంటారు? జవాబు: మనిషి శరీరంలో ఒకడు మనిషి శరీరంలో ఒక పుండు ఒక పుండుందనుకో, శరీరంలో కొంచెం భాగమే నంటూ నిర్లక్ష్యం చేస్తే అది శరీరంనంతా నొప్పిని కలిగిస్తుంది. మామూలు వైద్యంతో నయం కాకపోతే డాక్టరు వచ్చి కత్తితో దాన్ని కోసివేసి మాలిన్యాన్ని తీసివేయవలసి వస్తుంది. ఆ భాగాన్ని తీసివేయకపోతే కుళ్ళిపోతుంది. తీసివేసిన తర్వాత సరిగ్గా కట్టు కట్టకపోతే చీము పడుతుంది. ప్రవర్తన విషయమంతే. దురభ్యాసాలు, దురలవాట్లు దేహంలో కురుపు వంటివే. ప్రతి రోగానికి తగిన వైద్యాన్ని ఇవ్వాలి. అలాగే మన ఆత్మకు, మన మనసుకు, మన మైండ్కు, ముందుగా మన మనసు అనే మైండ్, ఈ రెండింటి ఒకటే అండి అర్థాలు. వీటిని జాగ్రత్తగా మనము కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయండి. ఆత్మ మనకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ప్రతి సెకండ్ మనకు సహకరిస్తూనే ఉంటుంది. అది పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఆయనే. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభుల చరణ అరవింద అర్పణ వస్తు. జై గురుదత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.